హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? అయితే మా వారిని నాకు ఛానల్ పెట్టిమంటే ఏమన్నారు తెలుసా? అయినా నువ్వేం చేస్తావు, నీకు మాట్లాడడం సరిగ్గా రాదు, మళ్ళీ ఏదో ఒకటి తప్పుగా మాట్లాడడం అనుకో, అదే చాలామంది కామెడీగా తీసుకుంటారు, అట్లా వద్దు అన్నారు. అంటే నేనేమన్నా అంటే నాకు వచ్చిందే మాట్లాడతా, అందులో తప్పేముంది, ఒకవేళ బై మిస్టేక్ నేను తప్పు మాట్లాడితేనే కదా వాళ్ళు కామెంట్లో తప్పుగా తీసుకునేది అని అయితే అని మా వారి చేత ఛానల్ పెట్టించా ఒకవైపు. ఇంకోటి ఏంటంటే నేను టిఫిన్ ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు ఒకవేళ నేను షాప్ ప్లాన్ చేశా, షాప్ ప్లాన్ అనుకోండి ఖర్చు ఎంత వస్తుంది, రెంట్, అడ్వాన్స్ ఇవన్నీ పెట్టుకోవాలి. మళ్ళీ ఆడ షాప్ నడవకపోతే ప్రాబ్లము. ఎందుకంటే నేను నా ఆలోచన ఏంటంటే టైలరింగ్ పెడదామని ఒకటి, లేదా ఫుడ్ ఏదన్నా పెడదామని ఒకటి, ఈ రెండు ఆలోచించా. మళ్ళీ ఇంకోటి ఏం ఆలోచించా అంటే నాకు టైం సెట్ అవుతుందా, టైం సెట్ అవ్వదు, పిల్లలు ఉంటారు కదా, టైం సెట్ అవ్వదు. ఒకవేళ నేను ఒక అక్కడే టైం ఉన్నా అనుకోండి పిల్లలు ఇబ్బంది పడిపోతారు, అట్లా కూడా వద్దు. ఇంకోటి ఒకవేళ నేను ఒకవేళ జరగకపోతే మళ్ళీ లాస్ట్లో ఉండొద్దు, అవునా కదా. ఇప్పుడు నేను షాప్ పెట్టాను అనుకోండి, అక్కడ జరగట్లేదు అనుకోండి, మళ్ళీ ఇప్పుడు ఒకవైపు ఏమో కార్ ప్రాబ్లం ఉంది కదా, మళ్ళీ ఇంకా ఎక్కువ ప్రాబ్లం చేసినట్టే కదా మా వారికి హెల్ప్ చేయాలి అని చెప్పేసి ఇంకెక్కువ ప్రాబ్లం చేస్తానా, ఇట్లా అన్ని విధాలుగా ఆలోచించుకున్నా ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఏదైనా కొంచెం ప్రాబ్లం అనిపించింది అనుకోండి, ఆ ఆ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి, తర్వాత నెక్స్ట్ ఏంటి అని ఇట్లా చాలా మైండ్ ఉంటుంది నా మైండ్. చూడ్డానికి మీకు అంత పిచ్చిదానిలాగా అనిపిస్తుంటా, కానీ కొన్ని కొన్ని విషయాల్లో చాలా ఆలోచిస్తా. కొన్ని కొన్ని విషయాల్లో అంతగానం నాలెడ్జి లేదు, కానీ కొన్ని విషయాల్లో అయితే కొంచెం ఎక్కువ ఆలోచిస్తా. అట్లా ఆలోచించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చా. ఏమనంటే స్టాల్ పెట్టా. ఒకవేళ ఒకవేళ ఏం జరగకపోయినా అది మళ్ళీ మనం రిటర్న్ సేల్ చేసుకోవచ్చు. అందుకనేసి అల్యూమినియం స్టాల్ తీసుకున్నా ట్వంటీ థౌజండ్ పెట్టి, పైన సామాన్లు ఒక టెన్ థౌజండ్ పెట్టి ఆ సామాన్లు తీసుకున్నా అనమాట. వండడానికి ఇంకా కావాల్సిన సిలిండర్ ఇలాంటివన్నీ టెన్ థౌజండ్ అయింది. ఇడ్లీ పాత్ర, సిలిండర్ ఇవన్నీ టెన్ థౌజండ్, అల్యూమినియం స్టాల్ ఒక ట్వంటీ థౌజండ్, అక్కడ అడ్వాన్స్ ఒక టెన్ థౌజండ్, వీటన్నిటికి ఒక ఫార్టీ థౌజండ్ అయిపోయింది. ఇంకా ఖర్చులు ఉంటాయి కదా, ఇప్పుడు ఇంటి సర్ సరుకులు కానీ ప్లేట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకొక five ten five thousand ten thousand అట్లయితే ఖర్చు అయిపోయింది. మొత్తం ఎంతలో స్టా స్టాల్ స్టార్ట్ చేశాను అంటే ఫిఫ్టీ థౌజండ్లో స్టాల్ స్టార్ట్ చేశాను. కాకపోతే నాకు మైనస్ ఏంటి, అక్కడ రెంట్ మాత్రమే మైనస్. ఒకవేళ నేను పెట్టట్లేదు బంద్ చేసిన అనుకోండి, మళ్ళీ ఆ స్టాల్ని నేను ఎవరొకరికి సేల్ చేసుకోవచ్చు. మహా అంటే వెయ్యి రెండు వేలు లాస్ వస్తుంది, కానీ మొత్తంకైతే లాస్ అయితే రాదు అనుకున్నాను. ఇంకోటి ఒకవేళ సామాన్లు కూడా నేను వద్దు అనుకుంటే వేరే వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు, ఉంచుకుంటే సామాన్లు అయితే ఉన్నాయి కదా, వేస్ట్గా మనీ ఎవ్వరికి ఇవ్వట్లేదు, ఎక్కడ పడేయలేదు కదా అని అయితే ఆలోచించి అలా స్టార్ట్ చేశాను. ఒక టూ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ బంద్ చేసా.
ఎందుకు బంద్ చేయాల్సి వచ్చింది అంటే అక్కడ నేను వండాలి కదా. ఇప్పుడు పిల్లల్ని స్కూల్ డ్రాప్ చేసి తర్వాత పూరి పిండి అది ఇంటి దగ్గరే నానబెట్టేదాన్ని. పూరి కర్రీ రెడీ చేసుకొని పూరి పిండిని ఇంటి దగ్గరే నానబెట్టేసి చట్నీ రెడీ చేసుకొని పిండి అక్కడికి తీసుకెళ్లేదాన్ని. వీళ్ళే స్కూల్ డ్రాప్ చేసి నెక్స్ట్ ఓపెన్ చేసి అక్కడ తుడుచుకొని మొత్తం క్లీన్ చేసి అదంతా అయిపోయే వరకు తొమ్మిది దాటిపోతుంది. అప్పుడు టిఫిన్ టైం అయిపోతుంది. ఇంకా అందుకని అక్కడ అంతగా నడవట్లే. థర్టీ ఫైవ్ రూపీస్ థర్టీ రూపీసా ఓకే థర్టీ రూపీస్ ప్లేటు, కానీ అంతగా నడిచేది కాదు, ఎందుకంటే టైం అయిపోయేది. ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి అది బంద్ చేయాల్సి వచ్చింది. తర్వాత కొద్ది రోజులు ఆలోచించి ఇక నేను బండి మీద స్టార్ట్ చేశాను అనమాట. బండి మీద స్టార్ట్ చేయడం కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది, ఒకవేళ పోకపోతే ఈ టిఫిన్ అంతా ఏం చేయాలి, పోనీ ఇంతే తక్కువే కదా ఖర్చు, పర్లేదులే అనుకునేదాన్ని. నాకు నేనే క్వశ్చన్ చేసుకుంటా, నాకు నేనే ఆన్సర్ చెప్పుకుంటా కొన్ని కొన్ని సందర్భాల్లో. ఒకవేళ ఇలా కాదు ఇంకేం చేయాలి, ఇంకేం చేసినా సరే పిల్లలకి ఇబ్బంది అయిపోతుంది. ఒకవేళ ఇంట్లోనే టైలరింగ్ చేసినా సరే మనీ సరిగ్గా ఇవ్వట్లేదు. ఒకవైపు నా ఆలోచన ఏంటి, మా వారికి కొంచెం సపోర్ట్గా నిలబడదాము, కారు ఈఎంఐ నేను తీసుకుంటా అని పెద్ద పుడింగులాగా చెప్పిన. ఒకవేళ అది అవ్వలేదనుకోండి మళ్ళీ మైనస్ చేయొద్దు కదా మా ఆయనకి. ఇప్పుడు కారు వల్ల ఒక లాస్ వచ్చింది, fifteen thousand fifteen thousand E M I కడుతున్నాము. ఒకవేళ అది కాదు నేను ఏదో చేస్తా, నేను ఆ బాధ్యత తీసుకుంటా అని చెప్పి నేను ఒకవేళ రెండు మూడు లక్షలు షాప్ పెట్టి లాస్ వచ్చిందనుకోండి, ఇంకా అది ఏమంటారు గోడేటు చంపేటు రెండు ఏట్లు దెబ్బ తగులుతుంది అనమాట. ఏమని, ఒకవైపు కారు వైపు లాసు, నేను షాప్ పెట్టి పుడింగులాగా అది లాస్ వచ్చిందనుకోండి, రెండు వైపులు లాస్ అయిపోతా అని ఇంకా అదైతే బంద్ చేసాండి. షాప్ పెట్టాలని నాకు ముందు ఉండే కానీ కానీ ఏదో ఒకటి బిజినెస్ చేయాలి అని అయితే ఆలోచన చాలా ఉండేది. కానీ ఇక టైం వచ్చింది, సందర్భం వచ్చింది అని చెప్పేసి ఇలా టిఫిన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కడా కూడా లాస్ అయితే రాలేదు. కాకపోతే నాకు మిగిలినా మిగలకపోయినా ఓకే అనుకునే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు, ఒక పని అయితే నేర్చుకుంటా ఒకటి, ఇంకా జీరో నాలెడ్జితో స్టార్ట్ చేస్తున్నా. ఇంత మిగులుతుంది నేను ఇంత చేస్తా అని అయితే ఎక్స్పెక్టేషన్ లేదు కాబట్టి ఒక ఫోర్ హండ్రెడ్ వచ్చినా ఫైవ్ హండ్రెడ్ వచ్చినా హ్యాపీగానే అనిపించేది. ఎందుకు అంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉన్నది, జీ ఇంట్లో ఉన్నా నేను జీరో నాలెడ్జి, ఏమీ తెలియదు. పోనీ ఆ మిస్టేక్ ఏదైనా తప్పు అప్ అండ్ డౌన్స్ అందరికీ అయితేనే ఉంటాయి, అవ్వవు అని కాదు. నాకు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో పిండి ఖరాబ్ అవ్వడం, లేకపోతే ఇంకా ఫుడ్ చేసిన ఫుడ్ మిగిలిపోవడం ఇలాంటివి చాలా వచ్చినాయి. కాకపోతే ఓకే, ఇప్పుడు నేనేమనుకుంటా, నాకు ఇంతే రావాలి అని ఒక ఎక్స్పెక్టేషన్తో స్టార్ట్ చేశాను అనుకోండి, అంత రాకపోతే నేను డిసప్పాయింట్ అవుతా. కానీ నేను ఏ ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ చేయలేదు. వీలైతే మా వారికి కొంచెం హెల్ప్ చేద్దాం, ఏంటి కారుకు ఎంతో కొంత కట్టినా ఒక ఫైవ్ థౌజండ్ కట్టినా సరే కొంచెం హెల్ప్ అయిత అవుతుందా అవ్వదా అని అయితే అనుకున్నాను అనమాట. కొంచెం దేవుడు కొంచెం నా వైపు చూశారనమాట. అప్పుడు మా ఆయనకి నేను గర్వంగా చెప్పుకున్నా, నేను ఈ బాధ్యత తీసుకుంటా, నేను చేస్తానైతే చెప్పగలుగుతున్నా. ఒకవేళ అవ్వలేదనుకోండి నా ట్రై నేను చేశాను అని అయితే అనిపిస్తుంది కదా. ఇప్పుడు కామ్గా ఉండేదానికంటే. ఇంకోటి, అప్పుడు మా చిన్నోడికి హాఫ్ డేకే ఇంటికి వచ్చేవాడు, ఒక ట్వెల్వ్ థర్టీకి చిన్నోడి స్కూల్ అయిపోతుండే. మళ్ళీ ఇది కూడా చూసుకోవాలి. ఇప్పుడైతే ఇద్దరు త్రీ థర్టీకి వస్తున్నారు, ప్రాబ్లం లేదు. అదే అప్పుడు అనుకోండి, ఆయన ట్వెల్వ్ థర్టీకి ఆయన్ని తెచ్చుకోవాలి, పెద్ద ఆయన్ని త్రీ థర్టీకి తెచ్చుకోవాలి. ఇంకా అప్పుడైతే స్టార్టింగు అందులోనూ రెస్ట్ ఉండకపోతుండే, ఇంకా చేయడం కూడా కొత్త కొత్త కొన్ని కొన్ని స్ట్రగుల్స్ ఏ విషయానికైనా వస్తూనే ఉంటాయండి. కాకపోతే మనమే అన్నిటిని అప్ అప్ అండ్ డౌన్స్ని కొంచెం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలన్నమాట. ఈ విషయం అయితే నేను ప్రతి వీడియోలో చెప్పినట్టే ఉంటుంది, కానీ కానీ అర్థమవుతూ ఉంటే కొంచెం కొంచెం మనకు మనం ఇంప్రూవ్మెంట్ అయితే అవుతూ ఉంటాము. ఇప్పుడు నేను అదే ఆ రోజు ఆలోచించి ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేయలేదనుకోండి, ఈరోజు నేను ఇలాగే ఇంట్లో పిల్లలకి అంటే తప్పనట్లేదు, ఇలాగే వండుకుంటూ ఇంట్లోదే తెలిసేది, బయట ఏ విషయాలు తెలియకపోతుండే. కానీ ఒక్కొక్క విషయం ఈరోజు నేను ఏం నేర్చుకున్నా, రేపు ఈరోజు అయిన మిస్టేక్ రేపు అవ్వద్దు. ఇంకోటి ఎలా ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడగలగాలి కూడా తెలుస్తుంది. ఇంకోటి నేను ఒక ఈ యొక్క కంటెంట్ ద్వారా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కాబట్టి నాకు యూట్యూబ్ కూడా కొంచెం ఎంతో కొంత సక్సెస్ అయితే వచ్చిందనే అనుకుంటాను. ఇంకోటి ఇప్పుడు నేను ఎలా ప్రతి విషయంని ఎలా ఫేస్ చేస్తున్నా అనేది ఎదుటి వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. నేను చెప్పేది అంటే క్రియేట్ చేసి చెప్పట్లేదు కదా, నా ఓన్ ఎక్స్పీరియన్సే చెప్తున్నా కాబట్టి మీకు కూడా కొంచెం రీచ్ అవుతుంది. కొన్ని కొన్ని విషయాలు కొందరికైతే హెల్ప్ అవుతుంది అని అయితే అనుకున్నాను. కొంచెం ఎంతో కొంత అంటే ఇంత అని కాదు కానీ ఎంతో కొంత యూట్యూబ్ నుంచి కూడా నాకు ఇన్కమ్ వస్తుంది అని అయితే చ ఎన్నో విషయాలు ఒకటి కాదు రెండు కాదు, మనం స్టార్ట్ చేసి తెలుసుకోవాలి అంటే మనం ఒక్క విషయం తెలుసుకోవడానికి ట్రై చేస్తే నాలుగు విషయాల్లో అవగాహన వచ్చేస్తుందండి. అవునా కదా? Thank you for watching. Bye bye అందరికీ.